నెల్లూరు జిల్లా కలువాయిలో అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. బస్టాండు సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి ప్రజా ప్రతినిధులు, ఎమ్మార్పీఎస్ నాయకులు, అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని Indian Red Cross Society sub branch chairman G Penchala Pullaiah ఆధ్వర్యంలో జెడ్పీ హైస్కూల్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించడానికి కృషి చేసినటువంటి మాజీ సర్పంచ్ పత్తూరి సరోజ దంపతులను ఏడీపీఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నిజమాల ప్రసాద్ సన్మానించారు. వెంకటగిరి నియోజకవర్గం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎస్ఎస్ఆర్ నాయుడు, మండల సీనియర్ నాయకులు దండు పెంచలయ్య ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేశారు. కార్యక్రమంలో ఎస్ఐ సుమన్, అంబేద్కర్ ధర్మ పోరాట సమితి సభ్యులు, కూటమి నాయకులు, అభిమానులు, డాక్టర్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Doctor BR Ambedkar జయంతి సందర్భంగా ఈరోజు Indian Red Cross Society Kaluvai sub branch ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. బహుజన నాయకుడు, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతలో పరోపకారం చేయాలి అనేటువంటి తత్వం వాళ్ళు ఏర్పాటు చేయడం కోసం, అదేవిధంగా ప్రతి సంవత్సరం 2 సార్లు మనం ఇక్కడ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరికైతే అత్యవసర పరిస్థితుల్లో రక్తం అవసరం అవుతుందో ఆ వాళ్ళకి ఈ రక్తాన్ని అందజేసి వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడనే ముఖ్య ఉద్దేశంతో తీసుకోవడం అనేది ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈరోజు బహుశా ఒక 80 యూనిట్లు రక్తాన్ని మేము Indian Red Cross Society Nellore sub branch వారికి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యువతలో కొంచెం ఇంకా అవేర్నెస్ తీసుకొచ్చి ఇంకా పెంచాలనే ఉద్దేశం ఒకటి. ఇక్కడ ఏదైతే అవసరం ఉందో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏదైతే మన బ్లడ్ క్యాంప్ కానివ్వండి, తర్వాత డ్రాప్ అవుట్స్ని కానివ్వండి, బోర్డులు కానివ్వండి, అదేవిధంగా మెడికల్ ఏదైతే అవసరం అవుతున్నాయో విద్యా, వైద్యం ఈ రెండింటి మీద Indian Red Cross Society Kaluvai sub branch పనిచేస్తూ ఉంది. ఆ భాగంగా కలువాయి యువత, అదేవిధంగా ఈ దళిత నాయకులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు మా యొక్క సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఒక్క నిమిషం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గం కలువాయి మండలం పార్టీ ఆఫీసులో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పేద అందరికీ, పేద బడుగు బలహీన వర్గ ప్రజలందరికీ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గ ప్రజలు
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా కలువాయి బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో 134వ జయంతి వేడుకలు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈరోజు కలువాయి బస్టాండ్ సెంటర్లో మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని నిర్మించుకున్నామంటే ఆనాటి కలువాయి గ్రామ సర్పంచ్ అయినటువంటి మన పత్తూరు సరోజ గారు మొట్టమొదట ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టాలంటే రిజర్వేషన్ మీద మొదట సంతకం పెట్టి ఆ రోజు శంకుస్థాపన చేయడానికి ముఖ్యమైన కారణం. ఈ రోజు మనం అందరం కూడా ఇంత ఘనమైన వేడుకలు జరుపుకోవడానికి కూడా కారణం ఎవరంటే మన పత్తూరు Sarojamma గారు.
Bluetooth mode.
కాబట్టి ఆమెకి అంబేద్కర్ ధర్మ పోరాట సమితి తరఫున కలువాయి మండలంలో ఉన్నటువంటి దళితుల పక్షాన మనం ఆమెకి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఈ సందర్భంగా మనం ఆమెకు జై భీములు తెలుపుకుందాం. జై భీమ్. ఎందుకంటే ఈ గ్రామంలో కలువాయి నడి బస్టాండ్ లో ఈ రోజు మనం దళితుల ఆత్మగౌరవ సూచికైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని, నిలువెత్తు విగ్రహాన్ని, అంబేద్కర్ అంటేనే ఆత్మగౌరవం, అంబేద్కర్ అంటేనే సింబల్ ఆఫ్ నాలెడ్జ్. ఈ రోజు ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కలువాయి మండలంలో మండల హెడ్ క్వార్టర్లో నడిబొడ్డున మనం ఈరోజు నిర్మాణం చేసుకోవడానికి అవకాశం కల్పించి ఎంతో మందికి ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని స్ఫూర్తి ప్రదాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అందించడానికి ముఖ్యమైన కారణమైనటువంటి మన పత్తూరు ఓబిఎస్ సరోజనమ్మ దంపతులకి ఈ సందర్భంగా మనం అందరం జై భీమ్ ఘనంగా తెలపాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.